ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. దివ్య ఎందుకు తనూజాని అంత టార్గెట్ చేస్తుందో అర్థం అవ్వట్లేదు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే పొద్దు పొద్దున్నే తనూజ ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వచ్చింది. అయితే ఈలోగా దివ్య వచ్చి, నువ్వేంటి ఇంత లేట్గా నువ్వే కిచెన్లోకి వస్తే హౌస్లో ఉన్న వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ కూడా లేట్ అవుతుంది కదా అంటే, ఈలోగా తనూజ అంది, దివ్య నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను, సో ఫ్రెష్ అయ్యి రావడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో ఎందుకు నువ్వు అంత ఇదైపోతున్నావు, ఎంత లేట్గా వచ్చినా సరే నేనైతే నేను మీరు ఇచ్చిన టైంలోనే కదా ఫుడ్ అంతా ఫినిష్ చేస్తున్నాను అంటూ తనూజ చెప్పుకొచ్చింది దివ్యకి. అయితే దివ్య అంటుంది, నువ్వు ఫుడ్ ఎప్పుడు ప్రిపేర్ చేస్తున్నావు అన్నది కాదు, ఎందుకు కిచెన్కి అంత లేట్గా వచ్చావని అడుగుతున్నాను, సో దానికి మాత్రమే ఆన్సర్ చేయి. నేనేమి ప్రస్తుతం నేను కంటెస్టెంట్ కాదు, నేను కెప్టెన్ని, సో నేను అడిగిన దానికి నువ్వు రీజన్ ఇవ్వాలి కానీ తొక్కలో ఆన్సర్లు ఇస్తే బాగోదంటూ దివ్య తనూజపై విరుచుకుపడింది. అయితే తనూజ కూడా ఊరుకుంటుందా? దివ్య నీ వేషాలు నా దగ్గర వేయకు, ఎవరి దగ్గరన్నా వెయ్యి, నువ్వు కెప్టెన్ అయితే ఏంటి లేకపోతే తొక్క అయితే నాకేంటి, సో నేను ఫ్రెష్ అవ్వడానికి నుంచి వచ్చినప్పుడు కొంచెం లేట్ అయ్యింది, సో నువ్వు ఇచ్చిన టైంలోనే నేను హౌస్లో ఉన్న వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెడుతున్నానా లేకపోతే టైంకి లంచ్ పెడుతున్నానా లేదా అనేది మాత్రమే చూసుకో, అంతేగాని నువ్వు ఎక్కువగా ఓవర్గా చేయకు. అసలు చెప్పాలి అంటే నాది అసలు కిచెన్ డ్యూటీనే కాదు, మొన్న కూడా నేను చెప్పాను, నేను కిచెన్లో ఉండటం వల్లే చాలా పెద్ద గొడవలు అవుతున్నాయి, నేనైతే వాష్రూమ్స్ క్లీన్ చేసుకుంటాను అని. సో నువ్వే కావాలని ఏరు కోరి మరీ వచ్చి మళ్ళీ వాష్రూమ్స్ దగ్గర నుంచి నన్ను కిచెన్లో వేసిందే కాకుండా పోనీలే అని నేను చేసి పెడుతున్నాను, లేకపోతే నా డ్యూటీ కాకపోయినా సరే నేను చేస్తున్నానంటే మీరు అర్థం చేసుకోవాలి కానీ ఆర్డర్ వేస్తే ఊరుకోను. ఎలాగో కెప్టెన్సీ కంటెండర్ నుంచి కూడా తీసేశావు, అంత నీకు నచ్చినట్టు చేస్తున్నావు, అయినా నా మీద నీకు ఎందుకంత పర్సనల్ గ్రడ్జ్ అంటూ తను అయితే రెచ్చిపోయిందనే చెప్పాలి దివ్య మీద. దివ్య నువ్వు ఎక్కడెక్కడో తీసి ఇక్కడ మాట్లాడుతున్నావు ఏంటి అంటే, మరి నువ్వు మాట్లాడితే ఒక న్యాయం, నేను మాట్లాడితే అన్యాయమా? అయినా నాకు అర్థం కాదు, ఒక్క నిమిషం నేనేమన్నా ఆడుకోవడానికి వెళ్ళానా? లేదు కదా, ఫ్రెష్ అయ్యి వచ్చినందుకు లేట్ అయింది, సో దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోకపోతే నువ్వేం కెప్టెన్, తొక్కలో కెప్టెన్ అంటూ తనుజ ఇచ్చుకుంటే ఈలోగా అక్కడున్న ఇమాన్యుయల్ వచ్చి ఎందుకంత గొడవ పడుతున్నారు, తనుజ స్నానానికే కదా వెళ్ళింది దివ్య, ఎందుకు నువ్వు అంతా ఇదైపోతున్నావు అంటూ తను మీరు ఒకటే కదా అంటూ దివ్య అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరి ఏదేమైనా సరే దివ్య కావాలని ప్రతి చిన్నదానికి పెద్దదానికి తనుజాన్ని టార్గెట్ చేస్తుంది లైవ్ లో. మరి తనుజాన్ని టార్గెట్ చేయడానికి రీజన్ ఏంటంటారనేది కమెంట్ చేయండి. ఒకటి తనుజ విన్నర్ అనా లేకపోతే భరణికి తనుజ దగ్గర అవుతుందనేది అనేది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.